అందరికీ నమస్తే. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో బీసీ రిజర్వేషన్ల మీద మా పోరాటం కొనసాగుతూనే ఉంది. బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి సారథ్యంలో ఇక్కడ మంచిర్యాల జిల్లా టీము బీసీ నాయకత్వంగా బీసీ ఎస్సీ ఎస్టీలను కలుపుకొని తెలంగాణ గడ్డ మీద రాజ్యాధికారాన్ని సాధించడంతో పాటు బీసీలకి 42% రిజర్వేషన్లను సాధించడం అనే ఏకైక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. పార్లమెంటులో 9th షెడ్యూల్లో ఈ బీసీ 42% రిజర్వేషన్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లని ఈ వెంటనే 9th షెడ్యూల్లో చేర్చాలని, రాజ్యాంగ సవరణ చేయాలని మేము ఈ కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ గవర్నమెంట్ ఏదైతుందో బీసీ డిక్లరేషన్ కామారెడ్డి సాక్షిగా చేశారు. మరి ఆ బీసీ డిక్లరేషన్ చేసి ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు 42%ని అమలు చేస్తామని చెప్తా ఉన్నారు కదా. మరి కోర్టుల ద్వారా కాలయాపన చేపించి అది కొట్టుడు పోతుందని తెలిసి కూడా బీసీలను అబాసు పాలు, అవమాన పాలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి లేదా ఒప్పించి మాకు 42% బీసీ రిజర్వేషన్లను కల్పించాలని కోరుతా ఉన్నాం. కేవలం విద్య ఉద్యోగాలనే కాదు, రాజకీయ రిజర్వేషన్లు మా బీసీలకు కావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ గవర్నమెంట్ని. ఏంటండి మాకున్న రిజర్వేషన్లు ఎంత? 40% కూడా లేవు. మాకు 50% రిజర్వేషన్లు అంటారు. 27% బీసీలకు రిజర్వేషన్లను అందులోనే బంధించారు. మా బీసీ పిల్లగాడు ఓపెన్ల ర్యాంకు కొట్టినా కూడా అతన్ని ఆ 27%లోకి తీసుకొస్తా ఉన్నారు. అట్లాగే ఒక ఎస్సీ పిల్లగాడు 15% రిజర్వేషన్లని అతని టాప్ ర్యాంక్ వచ్చినా, ఓపెన్లో వచ్చినా ఆ 15%లోనే అతన్ని లాక్ చేస్తూ ఉన్నారు. ఒక 10% ఎస్సీలలో లాక్ చేస్తూ ఉన్నారు. కానీ 10% రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ కింద అగ్రకుల పేద రిజర్వేషన్ల పేరుతోటి, ఎకనామికల్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ పేరుతోటి 10%, అట్లాగే జనరల్ కోటా కింద 50%. అంటే ఇప్పుడు అగ్రకులాలకు ఎంత రిజర్వేషన్లు ఉన్నాయండి? 60% రిజర్వేషన్లు ఉన్నాయి అగ్రకులాలకు. మరి బీసీ ఎస్సీఎస్లకు ఉన్న రిజర్వేషన్లు ఎంత? 40% అన్నట్టే. ఎందుకు మాకు ఈ రిజర్వేషన్ కోటాలనే మాకు టాప్ ర్యాంక్ వచ్చిన ఇంటలెక్చువల్ అయినా మాకు జనరల్లో ఇవ్వట్లేదు ఉద్యోగాల్లో. అట్లాగే ఉపాధిలో ఇండ్లు తీసుకున్నా కానీ మాకు విద్యలో ఉద్యోగాల్లో మాకు వచ్చినటువంటి ఆ ర్యాంకును ఆ రిజర్వేషన్ కోటాలోనూ బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కోటాలోనే ఇస్తున్నారు. అంటే మాకు అలా కేటాయించడం వల్ల మా బీసీ పిల్లలు నష్టపోతా ఉన్నారు, ఎస్సీ పిల్లలు నష్టపోతున్నారు, ఎస్టీ పిల్లలు నష్టపోతున్నారు. కాబట్టి భవిష్యత్తులో మా పోరాటం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద 60% బీసీలకు రిజర్వేషన్ ఉండాలి, 20% ఎస్సీలకు రిజర్వేషన్ ఉండాలి, 10% ఎస్టీలకు రిజర్వేషన్ ఉండాలి. 90% బీసీ ఎస్సీ ఎస్టీలమైనటువంటి మా ప్రజలకు 90% రిజర్వేషన్లు ఉంటే 10% మాత్రమే అగ్రకులాలకు రిజర్వేషన్లు ఉండాలి అని మేము కోరుతా ఉన్నాం. ఎవరిని అడిగారండి అగ్రకుల రిజర్వేషన్లను? తీర్మానం బిల్లు పాస్ చేసుకున్నారు, దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు. కానీ ఈ దేశంలో మెజారిటీ ఉత్పత్తి కులాలైనటువంటి మా బీసీలకు రిజర్వేషన్లు రావాలంటే మేము అడుక్కోవాలా? ఓట్లేసి గెలిపించింది మేము కాదా? ఈ ప్రభుత్వాలు మా బీసీల, ఎస్సీల, ఎస్టీల ఆ ఓట్లపై ఆధారపడి, మా శ్రమపై ఆధారపడి ఈ దేశమే నిర్మితమైంది మా మీద. కాబట్టి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, ఈ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇక్కడ మంచిర్యాల జిల్లా కేంద్రంగా అనేక నిరసన కార్యక్రమాలు, రిలే నిరసన కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. జిల్లా కలెక్టర్ రిప్రజెంటేషన్, ఇలా అనేక కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. ఆ కార్యక్రమాల్ని ఇక్కడ మా రాష్ట్ర అధినాయకత్వం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నుంచి మాకు అది ఆదేశాలు వచ్చిన వెంటనే అనేక నిరసన కార్యక్రమాలు చేస్తాం. రాష్ట్రం భగ్గుమనే విధంగా బీసీ ఆందోళన చేయబోతున్నాం. భవిష్యత్తులో మా బీసీ ప్రజలకు 42% రిజర్వేషన్లను 9వ షెడ్యూల్ పెట్టే వరకు, 9వ షెడ్యూల్లో చేర్చే వరకు మా ఆందోళన పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ అందరికీ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఇందులో పాల్గొనాలి. అగ్రకుల పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా మన ఉద్యమంలో భాగస్వాములు కావాలి. ఇది న్యాయమైన వాటా, న్యాయమైన డిమాండ్. ఎవరికి ఎంతనో వారికి అంత. కాబట్టి జిస్కి జితిని సంఖ్యా భారీ ఉసుకే ఉతినే భాగ్యదారు అన్నాడు కాన్షీరామ్. మరి ఆ మహనీయుడు చెప్పిన కాన్షీరామ్ ఆ రోజు మండల్ ప్రకంపనలు సృష్టించాడు పార్లమెంట్లో. ఆ మాత్రం మండల్ కమిషన్ పడడం వల్లనే ఇలా ఉద్యోగాల్లో, విద్యలో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వచ్చాయి బీసీలకి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి ప్రజాస్వామిక వాదులారా, ప్రజలారా, బీసీ ఎస్సీ ఎస్టీ సమాజమా. కాబట్టి ఇకనైనా మనం మేల్కొందాం, చైతన్యమవుదాం, మన బీసీ వాదాన్ని, గళాన్ని వినిపించి మన హక్కులు, అధికారాన్ని చేజిక్కించుకుందామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై భారత రాజ్యాంగం, జై బీసీ, జై బీసీ, జై బీసీ.